ఆ అడవిలో గత కొద్ది రోజులుగా భారీగా మంచు కురుస్తోంది దాంతో అడవిలోని పక్షుల పొలాలన్నీ పాడైపోయాయి పక్షులన్నింటికీ ఇప్పుడు ఆహారం దొరకడం చాలా కష్టమైపోయింది అడవిలో ప్రతి చోట మంచు నిండిపోయింది దానివల్ల ఇప్పుడు ఆహారం దొరకడం కష్టమైపోయింది అవును మంచు వల్ల మా పొలం కూడా పాడైపోయింది ఇంకా మా ఆహారం కూడా అయిపోయింది ఈ మంచు కురవడం ఎప్పుడు ఆగుతుందో అర్థం కావడం లేదు బాలు మరియు గౌరీ దగ్గర ఒక పెద్ద సీతాఫలం చెట్టు ఉంది దాని నిండా చాలా పండ్లు ఉన్నాయి మనమందరం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని సీతాఫలాలు అడగాలి అవునమ్మా నువ్వు చెప్పేది నిజమే పద త్వరగా బాలు దగ్గరికి వెళ్ళి సీతాఫలాలు అరిగి తిందాం అప్పుడు పక్షులన్నీ ఎగిరి ఆ భారీ మంచులో బాలు దగ్గరికి వెళ్తాయి అవి ఇంటికి చేరుకోగానే ప్రియా బాలు ఇంటి బయట నిలబడి బాలుని పిలవడం మొదలు పెడుతుంది బాలు అన్నయ్యా బాలు అన్నయ్యా బయటికి రా మాకు నీ అవసరం చాలా ఉంది బాలు కాకి బయటకు వచ్చి ఆ పక్షులతో మాట్లాడుతాడు ఓ పక్షులారా ఇంత చలిలో మీరంతా నా ఇంటికి ఎందుకు వచ్చారు మేమంతా చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నాం మంచు వల్ల మా పొలాలన్నీ పాడైపోయాయి మా ఆహారం కూడా అయిపోయింది అందుకే మేమందరం నీ దగ్గర సీతాఫలాలు అడగటానికి ఇక్కడికి వచ్చాం అవును బాలు మా అందరికీ తలొక సీతాఫలం ఇవ్వు మేము మా పిల్లలు చాలా ఆకలితో ఉన్నాం నేను మీ అందరికీ సీతాఫలాలు ఇస్తాను కానీ ఇంతకు ముందులాగే డబ్బులకు బదులుగానే ఇస్తాను ఇప్పుడు అంతే ముందు డబ్బులు ఇవ్వండి తర్వాత సీతాఫలాలు తీసుకోండి కానీ బాలు ఇంత భారీ మంచులు మా దగ్గర తినడానికి ఏమీ లేనప్పుడు డబ్బులు నుండి తీసుకురావాలి ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే నేను సీతాఫలాలు ఇవ్వను పదండి ఇక్కడ నుండి వెళ్ళిపోండి ఆ తర్వాత బాలు పక్షులన్నింటినీ అక్కడి నుండి తరిమేస్తాడు ఆ పక్షులన్నీ నిరాశతో ఒక పెద్ద చెట్టు మీదకి వచ్చి కూర్చుని తమలో తాము మాట్లాడుకోవడం మొదలు పెడతాయి ఇప్పుడు మనమందరం రేణు దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుదాం ఎందుకంటే ఆమె చాలా ధనవంతురాలు పక్షులన్నీ రేణు పిచ్చుక దగ్గరికి వెళ్తాయి రేణు అడవిలో తినడానికి ఏమీ దొరకటం లేదు మంచు కురవటం వల్ల పొలాలన్నీ పాడైపోయాయి ఆహారమంతా అయిపోయింది మేము మా పిల్లలు చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నాం అవును రేణు అడవి మొత్తంలో కేవలం బాలు కాకి దగ్గర మాత్రమే సీతాఫలం చెట్టుంది కానీ వారు మా ఎవరినీ ఉచితంగా సీతాఫలాలు తిననివ్వటం లేదు రేణు ఈ సమయంలో మాకు నీ అవసరం చాలా ఉంది నువ్వు మాకు సహాయం చేయాలి అవును మిత్రులారా నేను మీ అందరికీ సహాయం చేస్తాను ఇప్పుడే వెళ్ళి నేను బాలు దగ్గర ఆ చెట్టును కొంటాను రేణు బాలు ఇంటికి వెళ్తుంది ఓ రేణు ఇప్పుడే కదా నేను పక్షులన్నింటినీ ఇక్కడ నుండి తరిమేశాను ఇప్పుడు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు బాలు అన్నయ్య నేను నీ దగ్గర ఈ సీతాఫలం చెట్లను కొనాలనుకుంటున్నాను ఎంత డబ్బు కావాలో చెప్పు నేను గనక రేణుకి సీతాఫలం చెట్టు అమ్మేస్తే ఇక పక్షులు నా దగ్గర సీతాఫలాలు కొనవు వద్దు వద్దు రేణు నేను అరవిలోని పక్షులన్నింటికి డబ్బులకు సీతాఫలాలు అమ్ముతాను నాకు చాలా లాభం వస్తుంది నేను నీకు చెట్టును అమ్మలేను అయితే బాలు అన్నయ్యా నాకు సగం సీతాఫలం చెట్టును అమ్మే ఒకరోజు నువ్వు పక్షులకు సీతాఫలాలు అమ్ము ఒకరోజు నేనమ్ముతాను దానికోసం నువ్వు నాకు పదివేల రూపాయలు ఇవ్వాలి లేకపోతే నేను సగం సీతాఫలం చెట్టును అమ్మను రేణు పిచుక బాలు దగ్గర నుండి పదివేల రూపాయలకు సగం సీతాఫలం చెట్టును కొనుక్కుంటుంది పద ఇప్పుడు నేను పక్షులందరికీ సగం సీతాఫలం చెట్టు కొన్నానని చెప్పేస్తాను తర్వాత రేణు పిచుక నేరుగా తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెబుతుంది నీకు చాలా కృతజ్ఞతలు ఈ కష్ట సమయంలో నువ్వు మాకు చాలా సహాయం చేశావు ఇప్పుడు మేము మా పిల్లలు కడుపు నిండా తినగలుగుతాము రేణు ఎప్పుడైతే నీ రోజు వస్తుందో అప్పుడు పక్షులందరం ఆ చెట్టు నుండి సీతాఫలాలు తింటాము అలాంటిదేమీ లేదు మిత్రులారా మీరంతా నా స్నేహితులు కదా స్నేహితులే కదా స్నేహితులకు సహాయం చేసేది ఇప్పుడు పక్షులన్నీ చెట్టు నుండి ఉచితంగా సీతాఫలాలు కోసుకుని ఆనందంగా తినడం మొదలు పెడతాయి నెమ్మదిగా పక్షులు బాలు దగ్గర సీతాఫలాలు కొనడం మానేస్తాయి ఏవండి బాలుగారు ఇలాగే జరిగితే మనం నష్టపోతాం మీరే ఏదో ఒకటి చేయాలి ఈ రేణు నన్ను మోసం చేసింది రేణు తన వంతు వచ్చిన రోజున సీతాఫలాలన్నీ ఉచితంగా ఇస్తోంది పక్షులన్నీ ఉచితంగా తిని వెళ్ళిపోతున్నాయి నా వంతు వచ్చినప్పుడు ఎవరూ డబ్బులిచ్చి సీతాఫలాలు కొనడం లేదు రేణు వల్ల నాకు చాలా నష్టం వస్తోంది ఇంకా ఎక్కువ నష్టం రాకముందే నేను రేణుకి ఈ చెట్టు మొత్తాన్ని అమ్మేస్తాను అతడు వెంటనే రేణు దగ్గరికి వెళ్తాడు రేణు ఇంకో పదివేలు ఇవ్వు నేను నీకు చెట్టు మొత్తాన్ని ఇచ్చేస్తాను వద్దు బాలు అన్నయ్య ఇప్పుడు నాకు పూర్తి సీతాఫలం చెట్టును కొనాల్సిన అవసరం లేదు ఒక్కరోజులోనే నా స్నేహితులు కడుపు నిండా సీతాఫలాలు తింటున్నారు ఒకవేళ నువ్వు మొదట అత్యాస పడకుండా పూర్తి చెట్టును నాకు మంచి ధరకు అమ్మి ఉంటే నీకు మంచి లాభం వచ్చేది ఇప్పుడు మాత్రం నేను నీ దగ్గర పూర్తి సీతాఫలం చెట్టును కొనను బాలు కాకి తన అత్యాసే అతనికి చాలా ఖరీదుగా మారుతుంది అడవిలో విపరీతమైన మంచు కురుస్తోంది అదే అడవిలో ఒక గద్ద ఉండేది దాని పేరు ప్రియా ఆ గద్ద ఎప్పుడూ ఇతర పక్షుల గుడ్లను దొంగిలించి తినేది గుడ్లు తిని చాలా రోజులయ్యింది ఇప్పుడు వెళ్ళి ఎవరైనా గుడ్లు పెట్టారేమో వెతుకుతాను అదే అరవిలో నివసించే రేణు పిచ్చుక అప్పుడే రెండు గుడ్లు పెట్టింది అది తన గుడ్లను చూసి చాలా సంతోషించింది నా గుడ్లు ఎంత ముద్దుగా ఉన్నాయో ఇప్పుడు నేను నా గుడ్లకు బాగా వెచ్చదనం ఇవ్వాలి అప్పుడే ఇందులోంచి త్వరగా పిల్లలు బయటకు వస్తాయి కానీ రేణుపిచ్చుక ఎప్పుడు పక్కకు వెళ్తుందా దాని గుడ్లను ఎత్తుకెళ్దామా అని ఆ గుడ్లపై గద్ద ద నిరంతరం నిఘా వేసి ఉంచింది అరే ఈ గద్దకు అస్సలు ఓపిక లేదు అడవిలో ప్రతి పక్షి గుడ్లను ఇది ఎత్తుకెళ్లి తినేసింది ఇప్పుడు ఇది నా గుడ్లను కూడా వదలట్లేదు నా వెనుకపడింది నేను ఈ గద్దకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి అప్పుడే దీనికి తెలిసొస్తుంది లేకపోతే ఇది మన పక్షులను ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటుంది కానీ గద్ద తన గుడ్ల కోసమే చూస్తోందని రేణు పిచ్చుకకు తెలిసిపోయింది అందుకే రేణు పిచ్చుక అప్రమత్తమైంది అరే ఈ పిచుక ఏంటి తను గుడ్లకతుక్కుని కూర్చుంది నేను ఈ అడవిలో ప్రతి పక్షి గుడ్లు తిన్నాను కానీ ఏ పక్షి కూడా దీనిలా అతుక్కును ఉండలేదు ఈ పిచ్చుక చాలా తెలివైనది తన బగుడ్ల మీద మరీ ఎక్కువ శ్రద్ధ చూపిస్తోంది కానీ నన్ను కూడా గద్ద అంటారు నేను ఈ అడవిలో ఏ పక్షి గుడ్లను వదలనప్పుడు దీని గుడ్లను ఎలా వదిలేస్తాను దీని గుడ్లను నేను ఎలాగైనా తిని తీరుతాను అందుకోసం నేను ఏమైనా చేస్తాను ఆ తర్వాత ఆ గద్దకు ఎలా బుద్ధి చెప్పాలా అని రేణుపిచ్చుక ఆలోచించసాగింది అప్పుడే రేణుపిచ్చుకకు ఆ గద్దకు బుద్ధి చెప్పడానికి ఒక మంచి ఉపాయం తట్టింది వెంటనే రేణుపిచ్చుక తన గుడ్లను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గద్ద ఇదంతా చూస్తూనే ఉంది అరే దిక్కుమాలిన పిచుక ఇంతసేపటి తర్వాత ఎక్కడికైనా వెళ్ళింది అనుకుంటే తన గుడ్లను కూడా తనతో పాటే తీసుకొని దర్జాగా వెళ్ళిపోయింది ఆహ్ గుడ్లను ఇంట్లో వదిలేసి వెళ్తే నా పని తేలికయ్యేది కదా రేణు పిచుక ముందుగా దారిలో ఒక మంచి ప్రదేశం చూసి తన గుడ్లను దాచేస్తుంది వాటిని మంచులో పాతిపెట్టి దానిపై ఒక పెద్ద ఆకును ఉంచుతుంది ఆ తరువాత అక్కడి నుండి నేరుగా ఆ గద్ద గుహకు చేరుకుంటుంది అక్కడ ఆ గద్ద గుడ్లు కొన్ని ఉండటాన్ని రేణుపిచ్చుక చూస్తుంది రేణుపిచ్చుక తన గుడ్లను అప్పటికే దాచేసింది అరే ఈ గద్ద ఎంత మూర్ఖురాలు ఇతరుల గుడ్లు తినాలనే ఆశలో తన గుడ్లను కాపాడుకోవడం మర్చిపోయింది చూడండి దీని గుడ్లు ఎలా పడి ఉన్నాయో వీటిని కాపాడేవారే లేరు ఇప్పుడు నేను అనుకున్నది సులభంగా చేయగలను అలాగే ఆ గద్దకు గట్టి గుణపాఠం దొరుకుతుంది అధికపై ఏ పక్షితోనూ ఇలా చేయదు ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి తరువాత రేణు పిచ్చుక ఆ గుహ నుండి గద్దగుడ్లను తీసుకుని తిరిగి తన ఇంటివైపు బయలుదేరుతుంది కొద్దిసేపటిలో రేణు పిచ్చుక ఆ గద్దగుడ్లను తీసుకుని తన ఇంటికి చేరుకుంటుంది గద్ద ఇంకా ఆ పిచ్చువ గుడ్ల కోసమే కాచుకుని కూర్చుంది హమ్మయ్య పిచుక వచ్చేసింది ఇప్పుడు త్వరగా దాని ధ్యాస పక్కకు మళ్ళితే నేను దాని గుడ్లను తినేయచ్చు పాపం ఈ గద్ద ఇవి నా గుడ్లు అనుకుంటుంది కానీ నేను ఈ గుడ్ల నీళ్లను దాని నుండే తీసుకువచ్చానని దానికి తెలియదు కదా ఇప్పుడు నేను కాసేపట్లో ఈ గుడ్ల దగ్గర నుండి పక్కకు వెళ్ళిపోతాను అప్పుడు గద్ద సమయం చూసి ఇవి నా గుడ్లు అనుకుని తినడానికి తప్పకుండా వస్తుంది ఆ తర్వాత ఆ గద్ద తన గుడ్లనే తాను తిన్నప్పుడు తన గుడ్లను కోల్పోతే ఎంత బాధగా ఉంటుందో దానికి తెలుస్తుంది రేణు పిచ్చుక ఉపాయం చాలా బాగుంది రేణు పిచ్చుక అనుకున్నట్టుగానే చేసింది కొద్దిసేపటి తర్వాత రేణు పిచ్చుక ఆ గుడ్ల దగ్గర నుండి పక్కకు వెళ్ళి దూరంగా నిలబడి చూడసాగింది అది వెళ్ళగానే ఆ గద్ద వెంటనే రేణు ఇంటిలోకి ప్రవేశిస్తుంది అరే వా మంచి అవకాశం దొరికింది పిచుక తన గూటి నుండి దూరంగా వెళ్ళింది దాని గుడ్లు కూడా అలాగే పడి ఉన్నాయి ఇప్పుడు నేను ఈ గుడ్లను తీసుకుని ఇక్కడి నుండి పారిపోతాను ఆ తర్వాత ఆ గద్ద ఆ పిచుక గూటిలోని గుడ్లను తీసుకుని దూరంగా పారిపోతుంది ఒక చెట్టుపై కూర్చుని ఆ గుడ్లను గబగబా తినడం మొదలు పెడుతుంది కానీ అప్పుడే దానికి నిజం తెలిసింది అరే ఈ గుడ్ల రుచి నా గుడ్ల రుచిలాగే ఉందే చూడటానికి కూడా ఇవి నా గుడ్లలాగే ఉన్నాయి అయ్యో దేవుడా నా చేతులారా నేనేం చేశాను నేను నా గుడ్లనే తినేశాను ఆ పిచుక ఎంత తెలివైనది అది తన గుడ్లను ఎక్కడో దాచేసి నా గుడ్లను తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది నేనేమో మూర్ఖురాలిలా నా గుడ్లనే తినేశాను గద్ద ఇప్పుడు ఎంతైనా బాధపడు ఈరోజు నువ్వు నీ గుడ్లనే తిన్నావు నువ్వు ఎలాంటి తల్లివి నీ గుడ్లనే నువ్వు తిన్నావు గద్ద ఈరోజు నీకు గట్టి బుద్ధి వచ్చింది ఇకపై నువ్వు ఏ పక్షిని ఇబ్బంది పెట్టవు తన గుడ్లను కోల్పోతే బాధ ఎలా ఉంటుందో గద్దకు ఈరోజు అర్థమైంది ఆ తర్వాత అది పక్షుల గుడ్లతో అలాంటి పని ఎప్పుడూ చేయలేదు ఆ తర్వాత కొన్ని రోజులకు రేనె పిచ్చుక గుడ్ల నుండి రెండు అందమైన పిల్లలు బయటకు వచ్చాయి అప్పటి నుంచి అది ఆ రెండింటితో సంతోషంగా జీవించసాగింది అడవిలో చలికాలం మొదలైంది దానివల్ల పక్షులన్నీ తమ గూళ్లలో దాకురి కూర్చున్నాయి అదే అడవిలో నివసించే రేణు అనే పిచ్చుక మరియు దాని ఇద్దరు పిల్లలు చలి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అమ్మా బయట చూడండి మంచు ఎంతలా కురుస్తోందో గూట్లోకి చల్లటి గాలలు వస్తున్నాయి నాకు అస్సలు నిద్ర రావటం లేదు ఆన పిల్లలు మనం చిన్న పక్షులం మనం చలిలో వణుకుతూనే ఉండాల్సి వస్తుంది కానీ అమ్మా మనం ఇలాగే చలిలో ఉంటే మంచు వల్ల మనమందరం బిగుసుకుపోతాం సరే సరే పిల్లలు నేను రేపు ఉదయం మనుషులు ఉండే ఊరికి వెళ్తాను అక్కడ రైతు ఇంటికి వెళ్ళి అతని భార్యను సహాయం అడుగుతాను ఆమె ఖచ్చితంగా మనకు ఏదో ఒక సహాయం చేస్తుంది మరుసటి రోజు అమ్మ పిచ్చుక మనుషులు ఉండే ఊరికి వెళ్ళింది అది నేరుగా ఒక రైతు ఇంటికి వెళ్ళింది అమ్మా అమ్మా తొందరగా బయటకు రండి రైతు భార్య బయటకు వచ్చింది ఏమిటి విషయం ఈ ఈరోజు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు నీకేం సాయం కావాలి అమ్మా నా ఇద్దరు చిన్నపిల్లలు చలికి చనిపోతున్నారు నేను నా పిల్లల కోసం ఏమీ చేయలేకపోతున్నాను దయచేసి నాకు సహాయం చేయండి అయ్యో పిచ్చుకరాణి అంతేనా నా దగ్గర కొన్ని వేడి బట్టలున్నాయి నేను మీకిస్తాను ఆ రైతు భార్య చాలా దయగలది ఆమె పిచ్చుకకు కొన్ని వేడి బట్టలు మరియు కొంత ఆహారం ఇచ్చింది పిచ్చుక సంతోషంగా తన ఇంటికి తిరిగి వచ్చింది వేడి దుప్పట్లు చూసి పిచ్చుక పిల్లలు చాలా సంతోషించారు ఆ చలిదాత్రి ఆ ముగ్గురు హాయిగా నిద్రపోయారు మరోవైపు అదే అడవిలో ఉండే కాకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి ఏమైంది గౌరీ నువ్వు ఎందుకంత ఆందోళనగా కనిపిస్తున్నావు బాలు చలి వల్ల నాకు నిద్ర పట్టడం లేదు మీరు ఏదో ఒకటి చేయండి లేకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అవును నాన్నా చలికి నా ముక్కు కూడా గడ్డ కట్టుకుపోయింది ఏదో ఒకటి చేయండి నాన్న మీరిద్దరూ కంగారు పడకండి రేపు ఉదయం నేను ఎలాగైనా ఎండుగడ్డి తీసుకువస్తాను మరుసటి రోజు మీనా మరియు చింటూ తమ స్నేహితుడు బంటి కాకితో కలిసి నది దగ్గరకు ఆడుకోవడానికి వెళ్ళారు మీకు తెలుసా నిన్న మా నాన్న నా కోసం రంగురంగుల రాళ్లు తెచ్చారు బంటి బంటి మా దగ్గర కొత్త దుప్పట్లున్నాయి దుప్పట అదేంటి అది ఎలాంటి వస్తువు బంటి దుప్పట్లు కప్పుకుంటే మాకు చలి వేయదు నిన్న రాత్రి నేను ఇంకా మీనా చాలా హాయిగా పడుకున్నాము మాకు చలి అస్సలే వేయలేదు ఓహో అలాగా అయితే నేను కూడా చూడాలి ఆ దుప్పటి ఎలా ఉంటుందో అయితేరా మా గూటికి వెళ్దాం నీకు దుప్పట్లు చూపిస్తాం ఆ తర్వాత చింటూ మరియు మీనా బంటిని తమతో పాటు తమ గూటికి తీసుకువచ్చారు అరే అరే ఇది చాలా బాగుంది నాకు కూడా కావాలి నాకు కూడా ఒకటివ్వండి లేదు లేదు బంటి ఇవి మూడు మాత్రమే ఉన్నాయి అమ్మ కోసం మీనా కోసం మరియు నా కోసం నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మేము నీకు దుప్పటివ్వము అది చూసి కోపంతో బంటి అక్కడి నుండి వెళ్ళిపోయి తన నాన్నకు అన్నీ చెప్పాడు నాన్న నాన్న రేణు ఆంటీ దగ్గర మూడు పెద్ద దుప్పట్లున్నాయి నాకు కూడా దుప్పట్టు కావాలి నాన్న ఏదో ఒకలా మీరు కూడా తీసుకురండి ఈ రాత్రి మనం హాయిగా పడుకోవచ్చు బాలు విన్నారా ఆ చిన్న పిచ్చుక దగ్గర మూడు వేడి దుప్పట్లున్నాయట ఆ మూడు దుప్పట్లు మనవైతే ఎంత బాగుంటుందో ఈ చలి రాత్రి మనం ముగ్గురం హాయిగా పడుకోవచ్చు గౌరీ అదే నిజమైతే నేను ఇప్పుడే వెళ్ళి ఆ మూడు దుప్పట్లు లాక్కొని వస్తాను అప్పుడు బాలు కాకి ఒక కర్ర తీసుకుని నేరుగా పిచ్చుక ఇంటికి వెళ్ళాడు పిచ్చుక ఆహారం కోసం బయటికి వెళ్ళింది బాలుకాకి పిల్లలను భయపెట్టడం మొదలుపెట్టాడు దూరంగా జరిగి కూర్చోండి కిక్కురు బాగా కొడతాను మీరిద్దరూ నోరు మూసుకొని ఆ మూడు దుప్పట్లు నాకు ఇచ్చేయండి లేకపోతే ఈ కర్ర చూస్తున్నారుగా లేదు లేదు మేము మీకు మా దుప్పట్లు ఇవ్వము మా అమ్మ ఎంతో కష్టపడి మాకోసం దుప్పట్లు తెచ్చింది బాలుకాకికి చాలా కోపం వచ్చింది వాడు పిల్లలను బాగా కొట్టి వారి దగ్గర దగ్గరున్న మూడు దుప్పట్లు మరియు ఇంట్లో ఉన్న ఆహారం కూడా తీసుకుని అక్కడి నుండి పారిపోయాడు ఆ తర్వాత కాకులు హాయిగా నిద్రపోయాయి మరోవైపు పిచ్చుక ఇంటికి తిరిగి రాగానే ఏడుస్తున్న పిల్లలు అమ్మకు జరిగిందంతా చెప్పారు పిల్లలు ఇప్పుడు నేను ఏం చేయను నేను ఆ కాకులతో పోరాడలేను అవి చాలా దుర్మార్గమైనవి మరియు బలమైనవి అమ్మా ఇప్పుడు మనం ఏం చేద్దాం ఆ దుర్మార్గుడైన బాలు కాకి మన దుప్పట్లు తీసుకెళ్ళిపోయాడు దాంతోపాటు మన ఆహారం కూడా పిల్లలు నాకు ఒక ఉపాయం వచ్చింది ఇక మనం ముగ్గురం ఈ అడవిలో ఉండవద్దు మనం రైతు భార్య ఇంటికి వెళ్దాం ఈ చలికాలంలో ఆమె ఖచ్చితంగా మనకు సహాయం చేస్తుంది అది విన్న పిచ్చుక తన ఇద్దరు పిల్లలను తీసుకుని రైతు ఇంటికి వెళ్ళింది రైతు భార్యకు ఏడుస్తూ జరిగినదంతా చెప్పింది పిచ్చుక కేవలం మనుషుల్లోనే ఇలాంటి ఉంటారని నేను విన్నాను కానీ మీలాంటి పక్షుల్లో కూడా ఇంత దుర్మార్గులు ఉంటారని నాకు తెలియదు హ నువ్వొక పని చేయి నా ఇంటి ముందు ఉన్న చెట్టు మీద నీకోసం ఒక గూడు కట్టుకో నీకేం కావాలో అది నేనిస్తాను నువ్వు హాయిగా ఉండొచ్చు ఆ రోజు నుండి పిచ్చుక తన పిల్లలతో కలిసి రైతు ఇంటి బయట ఉన్న ఒక చెట్టు మీద గూడు కట్టుకుని ఆ చలికాలంలో తన పిల్లలతో సంతోషంగా జీవించసాగింది మంచుతో కప్పబడిన దట్టమైన అడవిలో చలి తీవ్రంగా ఉన్నప్పుడు రేణు పిచుక మరియు టున తమ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారు వారు అడవి ప్రధాన దారిలో బాలుకాకి యొక్క పాత పకోడీ బండి దగ్గర తమ వేడివేడి సమోసా బండిని పెట్టుకున్నారు బండి అయితే పెట్టేశాం ఇక కస్టమర్లు రావడమే ఆలస్యం ఈ మంచులో వేడి వేడి సమోసాలు తినడం భలే ఉంటుంది అవును రేణు ఆ వాసన బయటికెళ్తే చాలు మనం నిజాయితీగా పనిచేస్తే ఖచ్చితంగా కలిసొస్తుంది చూడు గౌరీ ఈ చిన్న పిచుక మన ముందే బండి పెట్టే సాహసం చేస్తోంది సమోసాలు అమ్ముతుందా అది కూడా మన పకోడీల ముందేనా ఈ చలిలో వీరి తడి సమోసాలు ఎవరు తింటారు బాలు మన కరకరలాడే నూనెలో వేయించిన పకోడీలకు అసలు పోటీయే లేదు కానీ అయినా సరే ఇది మన స్థలానికి వచ్చింది ఏదో ఒకటి చేయాల్సిందే అప్పుడే పావురంతర భార్య ప్రియ మరియు కొడుకు కికితో కలిసి బండి దగ్గరికి వస్తుంది చిలుక మరియు అతడి భార్య కూడా వారి వెనక వస్తారు అరే వా రేణు నువ్వు అద్భుతం చేశావు ఈ చలిలో సమోసాలు రండి రండి పావురు అన్నయ్యా ప్రియా వదిన చిలిక వదిన వేడివేడి సమోసాలు సిద్ధంగా ఉన్నాయి కికి కన్నా కాస్త జాగ్రత్త రేణు మాకు నాలుగు సమోసాలు కారం చట్నీతో ఇవ్వు ఈరోజు చలిలో అసలైన మజా వచ్చింది మొదటి రోజు నుండే రేణు సమోసాలు బాగా ప్రాచుర్యం పొందాయి దాంతో బాలు మరియు గౌరీకి దురాస అసూయ పెరిగిపోయాయి వారు రేణును నాశనం చేయడానికి ఒక చెడ్డ కుట్ర పన్నారు నేను నిర్ణయించుకున్నాను ఈ రాత్రి మనం వీళ్ళ బండిని పాడు చేసేద్దాం మంచుతో ఎంతలా కప్పేద్దామంటే ఉదయం వీళ్లకు బండి వెతకడం కూడా కష్టమైపోవాలి అవును మరియు మిగిలిన సమోసాలలో మన పాడైపోయిన నూనె పోసేద్దాం ఇక వాళ్ల సమోసాలు చెడిపోతాయి దుకాణం బంద్ కాని నాన్న ఇంత మంచులో పని ఎవరు చేస్తారు నేనైతే పడుకుంటున్నాను నోరు మూసుకో బద్దకస్తుడా ఇది మన వ్యాపారం సమస్య నువ్వు సహాయం చేయాల్సిందే వారి మాటలన్నీ గుడ్లగూబ వినేస్తుంది బాలు ఏదో తప్పు చేస్తాడని నాకు అనుమానంగానే ఉండింది నేను రేణుకు ఈ విషయం చెప్పాలి గుడ్లగూబ నిశ్శబ్దంగా ఎగిరి రేణు ఇంటికి వెళ్తుంది రేణు మరియు టునా ఇంట్లో తర్వాతి రోజు కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు అప్పుడే గుడ్లగూబ కిటికీలోంచి తొంగి చూస్తుంది రేణు టూనా అరే గుడ్లగూబా అన్నయ్య నువ్వింత రాత్రివేళ వచ్చావేంటి అంతా కుశలమేనా నా మాట శ్రద్ధగా వినండి బాలు గౌరీ మరియు బంటి కలిసి ఈ రాత్రి మీ బండిని నాశనం చేయటానికి కుట్రపన్నుతున్నారు వాళ్ళు మంచుతో మీ బండిని కప్పేసి సరుకులన్నీ పాడు చేయబోతున్నారు ఏంటి ఇది చాలా దారుణం ఇప్పుడేం చేద్దాం గుడ్లగూబా అన్నయ్య మీరు ఇప్పుడే వెళ్ళి మీ బండిని సామానుని భద్రపరుచుకోవాలి నేను ఇక్కడే ఉండి చూస్తూ ఉంటాను ధన్యవాదాలు గుడ్లగూబా అన్నయ్య మేమిప్పుడే వెళ్తాం రేణు మరియు టున వేగంగా బండి వైపు వెళ్తారు వారు అక్కడి నుండి అవసరమైన సామాను అంతా తీసి పెద్ద సంచురలో కట్టి సమోసా మసాలా మరియు నూనె అంతా భద్రపరుచుకుంటారు కేవలం బండి బండిచట్రం మాత్రమే బయట ఉంటుంది కాసేపటి తర్వాత బాలు గౌరీ మరియు బంటి దొంగచాటుగా వస్తారు బాలు తనతో పాటు నూనె సీసాను కూడా తెస్తాడు త్వరగా చేయండి ముందు మంచు వేయండి తర్వాత ఈ నూనె వారు మంచు విసరడం మొదలు పెట్టగానే అక్కడ ఏమీ ఉండదు నూనె పోయడానికి కూడా ఏమీ ఉండదు అరే ఇదేంటి అంతా ఉందే మన ప్లాన్ గురించి వీరికి తెలిసిపోయినట్లు ఉంది ఎవరు చెప్పి ఉంటారు చూడు నాన్న ఆ బహుశా ఇదే విషయం చెప్పి ఉంటుంది బాలు కోపంతో గుడ్లగూబ వైపు దూసుకెళ్తాడు కానీ గుడ్లగూబ వేగంగా ఎగిరిపోతుంది పొరపాటు జరిగిపోయింది ఇప్పుడు ఏం చేద్దాం మరుసటి ఉదయం మంచు కురవడం ఆగిపోయింది రేణు బండి సురక్షితంగా ఉంది మరియు వేడివేడి సమోసాలు తయారవుతున్నాయి పావురం చిలుక మరియు ఇతర స్నేహితులు కస్టమర్లుగా ఉన్నారు బాలు బండి ఖాళీగా ఉంది అప్పుడే బంటి రేణు బండి దగ్గరికి వస్తాడు రేణు ఆంటీ నాకు ఒక సమోసా చట్నీతో ఇస్తారా తప్పకుండా బంటి వేడి వేడి సమోసా చట్నీతో సహా తీసుకో రేణు బంటికి సమోసా ఇస్తుంది బంటి గబగబా తినడం మొదలు పెడతాడు అబ్బా ఇది మా నాన్న పకోడీల కంటే బాగుంది చాలా తాజాగా ఉంది రేణు సమోసాల్లో ప్రేమ మరియు శ్రమ ఉన్న బంటి ఇంతలో బాలు మరియు గౌరీ కూడా అక్కడికి వస్తారు తమ సొంత కొడుకు శత్రువు బండి దగ్గర సమోసా తింటుండటం చూసి అందరూ ఆశ్చర్యపోతారు ఇక్కడ నువ్విక్కడేం చేస్తున్నావు నువ్వు మా కొడుకువి మా శత్రువు బండి దగ్గర నాన్న పగ వదిలేయండి మీరే తిని చూడండి రేణు ఆంటీ సమోసాలు తాజాగా శుభ్రంగా ఉంటాయి కానీ మీరు మీరు రాత్రి రాత్రి పూట వాళ్ల సామానులో పారైపోయిన నూనె పోయడానికి వచ్చారు బాలు మరియు గౌరీ సిగ్గుతో తలదించుకుంటారు బాలు కళ్ళలో పశ్చాత్తాపం కనిపిస్తుంది బాలు అన్నయ్య గౌరీ వదిన నిజాయితీ మరియు మంచి ఉద్దేశంతో చేసిన పని ఎప్పుడూ విజయవంతమవుతుంది నేను మరియు టునగారు ఎవరితోనో పోటీ పడటానికి కాదు మా మరియు చింటూ పొట్ట నింపుకోవడం కోసమే ఈ బండి పెట్టాం మీరు కూడా మీ పకోడీల నాణ్యత పెంచుకోండి మీకు కూడా కస్టమర్లు దొరుకుతారు మనమిద్దరం కలిసి ఈ అడవి చలిని పోగొట్టచ్చు కాదు రేణు నన్ను క్షమించండి మేము తప్పు చేశాం దురాశకు లోనై మా స్నేహాన్ని మర్చిపోయాం అవును రేణు మేము కూడా మా నాణ్యతను మెరుగుపరుచుకుంటాము నువ్వు మరియు టున నిజంగా చాలా మంచివారు పర్వాలేదు అన్నయ్య ఇక అందరం కలిసి ఈ మంచు అడవిలో సంతోషంగా ఉందాం వేడివేడి సమోసాలు మరియు పకోడీలు అమ్ముకుందాం ఆ రోజు తర్వాత బాలు మరియు గౌరీ తమ బుద్ధిని మార్చుకున్నారు ఇప్పుడు రేణు వేడివేడి సమోసాలు మరియు బాలు కరకరలాడే పకోడీలు రెండూ అడవిలో ప్రసిద్ధి చెందాయి మంచుతో కప్పబడిన అడవిలో ఇప్పుడు పగ అనే చల్లదనం లేదు స్నేహం మరియు నిజాయితీ అనే వెచ్చదనం ఉంది